దేవుని బిడ్డలారా, ఈ దినము మార్కు సువార్త ఐదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానవై పొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం చూసినట్లయితే రక్తస్రావ రోగముతో బాధపడుతున్న ఆ యొక్క స్త్రీని ఆమె విశ్వాసమును బట్టి యేసు ప్రభుని ముట్టినప్పుడు యేసు ప్రభు చెప్తున్న మాటలు ఇక్కడ మనము వింటూ ఉన్నాం. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదాని వైపొమ్ము, నీ బాధ నివారణై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యములో మనం గమనిస్తూ ఉన్నాం, ఆమె విశ్వాసము చాలా గొప్పది. ఆ యొక్క మనుషుల సందడిలో, యేసు ప్రభు చుట్టూ ఉన్న మనుషుల సందడిలో విశ్వాసముతో ఆమె కేవలము చెంగు మాత్రము ముట్టగా ఆమె రక్తస్రావము కట్టెను అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి విశ్వాసముతో నమ్మి ముట్టినప్పుడు ఆమె యొక్క అస్వస్థత దేవుడు తీసివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని శక్తి మరి యేసు ప్రభు నుండి బయలుదేరి ఆమెను స్వస్థపరిచినట్టుగా ఆ యొక్క భాగంలో మనము గమనించవచ్చు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఏమంటాడంటే, నమ్మిన వానికి సమస్తము సాధ్యము అని అంటాడు. కాబట్టి ప్రతి విషయం కూడా మనము దేవుని యందు నమ్మకముంచినట్లయితే దేవుని ద్వారా మనము సమస్తము కూడా సాధ్యము చేసుకోవచ్చు. అసాధ్యమైంది ఏది లేదు. కానీ నువ్వు నమ్మిన ఎడల దానిని దేవుడు చేయగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి విశ్వాసము దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. అట్టి గొప్ప స్వస్థత దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.